రాష్ట్రంలో యూరియా కొరత రైతులను వేధిస్తుంది. దీనిపై మాట్లాడడానికి మనతో పాటు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఉన్నారు. చెప్పండి, రాష్ట్రంలో అంటే యూరియా కొరత రైతులు చాలా ఇబ్బంది ఇబ్బంది పడుతున్నారు, ఎట్లా వస్తారు ఈ సమస్యను?
ఇది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం, బాధ్యత రాహిత్యం, వ్యవసాయ రంగం పట్ల వాళ్ళ సోయలేనితనం, రైతులంటే లెక్కలేనితనం. ఎందుకు అనంటే వాస్తవానికి ఏ ప్రభుత్వానికైనా ముందే ఒక అంచనా ఉంటుంది. ఆ రాష్ట్రంలో సాగు ఏం జరుగుతుంది, దానికి ఏమేం కావాలి, విత్తనాలు ఏం కావాలి, ఎరువులు ఏం కావాలి, రసాయనిక ఎరువులు ఏం కావాలి, ఇవన్నీ కూడా ముందే ఉంటాయి లెక్కలు. దాని ప్రకారం తెచ్చుకో పెట్టుకోవాలి. గత పదేళ్ళు కేసీఆర్ చేసి చూపించండి అది. కానీ ఈసారి ప్రభుత్వానికి సోయి లేదు,
అంటే మేము ప్రయత్నం చేస్తున్నాం, దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా చర్చిస్తున్నాము, లేఖలు కూడా రాశామని చెప్పి ప్రభుత్వ అధినేతలు చెప్తున్నారు, రేవంత్తో పాటు ఇతర మంత్రులు కూడా చెప్తున్నారు. వాళ్ళు ప్రయత్నాలు చేయడం లేదా?
ఎక్కడ కూడా ఒక పైసా ప్రయత్నం చేసినట్టు మనకు కనపడలేదు. నేను గత యాభై రెండు పర్యటనల గురించి మాట్లాడడం లేదు, కానీ యూరియా సమస్య మొదలై దాదాపు నెల రోజులు అవుతుంది రాష్ట్రంలో అనేక ప్రాంతాలలో. మీ మీడియాలో కూడా చాలా చోట్ల వచ్చింది, మంత్రులు కూడా స్పందించారు. గతంలో ఇరవై రోజుల క్రితం నుంచి కూడా మంత్రులు బుకాయించుకుంటూ దబాయించుకుంటూ వచ్చిండ్రు, ఏ ఎక్కడ కొరత లేదు అంత ఉత్తదే అని మాట్లాడుకుంటూ వచ్చారు. కొన్ని సందర్భాల్లో అధికారులతోనే మాట్లాడించారు, ముఖం లేక మీడియా ముందు రాక. అయిన దానికి అందానికి ఉరుకొచ్చి మీడియాకు వినోదం కలిగించే మన జిల్లా మంత్రి వెంకరెడ్డితో సహా చాలామంది బుకాయించారు, అధికారులతో మాట్లాడించి తప్పించుకునే ప్రయత్నాలు చేసిండ్రు. కానీ ఏ ఒక్కరోజు కూడా వ్యవసాయ రంగం పైన సమీక్ష చేసి ఈ రాష్ట్రంలో లేదా ఈ జిల్లాలో ఇంత సాగు అవుతుంది, ఈ పంట ఈ ఎరువు కావాలి, ఈ పంటలకి ఇది ఎరువులు కావాలి, ఇది కావాలి అని చెప్పి అడిగిన నాదుడే లేడు ఇప్పటి వరకు. పూర్తి ఇవాళ తప్పించుకోవడం కొరకు డ్రామా చేసేసి మేము వరకు రాసినాం, రివ్యూ చేసినాం మాట్లాడుతున్నారు. మీరు నిజంగానే రాసిందే నిజమైతే ఆ లేఖలు ఏందో బయట పెట్టాలి, పోయి ఏ మంత్రికి మీరు ఎక్కడ ఇచ్చి వచ్చిండ్రో మీడియాలో వచ్చేది కదా, మీరే చూపించేటోళ్ళు కదా. ఒకవేళ వీళ్ళు పోయి ఎక్కడైనా కేంద్రంలో ఒక మంత్రికో అధికారికో కాగితం ఇస్తే యూజ్ అయ్యమని చెప్పి మీరు ఆ రోజు చూపించేటోళ్ళు కదా, కనబడేది కదా. ఇవాళ దొంగ డ్రామాలు వేస్తున్నారు, తప్పించుకోవడానికి కుంటి సాకులు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు.
అంటే వాళ్ళ ప్రయత్నాలు ఎట్లా వస్తారు? ఎందుకంటే మా మీ హయాంలో మాత్రం పెద్ద ఎత్తున రైతులకైతే అందాయని చెప్తున్నారు, మేము కూడా రైతు ప్రభుత్వం, మేము కేంద్రంతో చర్చిస్తున్నామని చెప్తున్నారు.
నేనేమంటానంటే నువ్వు కూడా రైతువు, నీకు కూడా ఊర్లో వ్యవసాయం ఉంది, మా ప్రభుత్వం ఉన్నాడు అన్నాడని ఒకనాడు యూరియా కొరకు ఫోన్ చేసినావా? ఇప్పుడు చాలా తిప్పలు పడి ప్రయత్నాలు చేస్తున్నావు, వీని వాని ఫోన్లు చేసేసి మంత్రి ఫోన్ చేసి పైరవి చేసుకునే ప్రయత్నం చేస్తున్నావు. ఏంటిది ఇదంతా? స్పష్టంగా కనబడుతుంది కేసీఆర్ ప్రభుత్వంలో రైతులు ఎంత బాగుండే, ఇవాళ ఏ రకమైన దుర్మార్గమైన పరిస్థితులు వచ్చినాయి ఈ ప్రభుత్వం తెచ్చుకున్నందుకు అనేది ప్రజలకు కనబడుతుంది. పైగా దీంట్లో ఇంకోటి కూడా కనబడుతుంది, అధికారులేమో సరిపోని నిల్వలు ఉన్నాయని మాట్లాడుతున్నారు, రైతులకేమో దొరకక ఇబ్బందులు పడుతున్నారు, రాత్రి పగలు పడిగాపులు కాస్తున్నారు, నిద్రలేని రాత్రులు మళ్ళీ అనుభవిస్తున్నారు. అంటే ఇక్కడ మాకు వస్తున్న అనుమానం ఏంది, మాకు వస్తున్న సమాచారం ఏంటంటే ఈ జిల్లాకు సంబంధించి పర్టికులర్గా ఒక మంత్రి కొద్ది మంది దగ్గర ఏదో కమిషన్ తీసుకొని వాళ్ళకి మాత్రమే ఇవ్వాలి అని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాడు. దానివల్లనే కొరత ఏర్పడుతుంది. గోడౌన్లలో ఉన్న అధికారులను ఇవ్వనిస్తలేడు, ఆయన చెప్పిన వాళ్ళకి మాత్రమే ఇవ్వాలని చెప్పి చెప్తున్నాడు. అంటే ఇప్పటిదాకా మనం కమిషన్లు వేరు వేరే వాటిలో తీసుకుంటామని చెప్పి భావించినాం.
ఫైనాన్స్లో ఇంకో చోట. కానీ ఇక్కడ కూడా కమిషన్లే తీసుకొని ఎరువులను బ్లాక్లో చేసే ప్రయత్నం నల్గొండ జిల్లా మంత్రి చేస్తుండు అనేది మనకు వస్తుంది సమాచారం, అధికారులు చెప్పిన దాన్ని బట్టి. అంటే ఇది రైతుల్ని దోపిడీ ఈ రకంగా కూడా చేస్తూ ఉన్నారు వీళ్ళు. ఇంత దుర్మార్గంగా రైతుల రక్తం తాగే పరిస్థితుల్లో ఉన్నారు ఈ జిల్లా మంత్రితో సహా కొంతమంది.
అంటే రైతులు దోపిడీ చేస్తూ చెప్తున్నారు. రైతులకు సంబంధించి రైతులకు యూరియా కొరత విషయంలో న్యాయం జరిగేందుకు ప్రతిపక్ష పార్టీగా మీరు ఏం చేయబోతున్నారు? ఏమైనా యాక్షన్ ప్లాన్ ఉందా మీ దగ్గర?
తప్పకుండా ఈ పరిస్థితి ఇట్లే కొనసాగితే వారం పది రోజుల్లో కనుక పరిస్థితులు చక్కదిద్ది రైతాంగానికి మొత్తానికి సరిపోయినంత యూరియా అందించకపోతే, ఇవాళ రైతాంగం ఎవరైతే స్వచ్ఛందంగా ఏదైతే వచ్చి ఇబ్బందులు పడుతున్నారో ఆ రైతాంగాన్ని అందరినీ ఒకటి చేస్తాం. ప్రతిపక్ష పార్టీగా రైతాంగాన్ని కూడగట్టి ఈ ప్రభుత్వం మెడలు వంచడానికి కావాల్సిన ఉద్యమాల్ని తీసుకుంటాం, అందులో సందేహం లేదు. ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచుతాం, రైతాంగాన్ని న్యాయం చేసే ప్రయత్నం చేస్తాం.
చివరిగా చెప్పండి, మీ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్సీ కవితని సింగరేణి కార్మికుల సమైక్యకు సంబంధించి తొలగించారు, ఎట్లా వస్తారు దానికి సంబంధించి?
ఇంకా నేను చూడలేదు అది.
మొత్తం మీద కేవలం రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం అంటే బాధ్యత రాహిత్యం వల్లనే యూరియా కొరత ఏర్పడిందని చెప్తున్నారు. రైతులకు న్యాయం జరిగేందుకు పెద్ద ఎత్తున రైతులను సమీకరించి సంఘటించి ప్రభుత్వంపై యుద్ధం కూడా చేస్తామని చెప్పి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ కుశాల్తో రేవన్, టీవీ నైన్, నల్గొండ.